హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవి చాట్లో కనిపిస్తున్నాయి ఏంటంటే మట్టి గాజు ముక్కలండి, గాజు పెంకులు. ఇన్ని ఎందుకు వచ్చినాయి అంటే మా ఇంట్లో కుక్కర్ ఉందండి, రైస్ కుక్కరు. రైస్ కుక్కర్లో మీద మూత అన్నమాట. ఇది మూత బాగా మందంగా గ్లాస్ మూత అన్నమాట. అయితే మరి ఎలా పగిలిపోయిందనేది తెలియదు. నేను స్కూల్ నుంచి వచ్చేటప్పటికే బాగా ముక్కలు ముక్కలు అయిపోయి అంట్లు బేషన్ ఉంటుంది కదండి, అందులో ఉంది. ఇంకా ఆ బౌల్స్ నిండా ఇవి పెంకులేనన్నమాట. ఇంక మొత్తం చేసి తీసి ఇవి పడేద్దాం అనుకుంటా ఉన్నాను. కానీ ఎక్కడ పడేయాలని నాకు ప్రశ్న ఎదురైంది. ఎందుకు అంటే వాస్తవంగా ఏదైనా చిన్న చిన్న అద్దం ముక్కలు చిన్నవి పగిలితే బయట పడేసేదాన్ని. కానీ నేను ఒక చోట విన్నాను, ఎవరో ఒకరు యూట్యూబ్లోనే చెప్తా ఉంటే విన్నాను, కొంతమందికి ఇళ్ళల్లో దేవుళ్ళ ప దేవుడి పటాలు అద్దాలు ఉంటాయి కదా, పగిలిపోతే అవి వాళ్ళు ఎక్కడైనా బయట పడేస్తే కొన్ని చిన్న చిన్న జీవులు తిరుగుతూ ఉంటాయి. అవి తెలియకుండా వాటి మీదకి వస్తే వాటికి గాయం అవుతుంది కదా, మరి తెగినప్పుడు వాటి తెలియకుండా మనము హాని చేసిన వారం అవుతాం. కాబట్టి అవి కూడా ప్రాణులే కాబట్టి ఆ బాధ కూడా అది పాపంలోకి వస్తుంది అని చెప్పానని, మనం తెలియకుండానే పాపం చేస్తాము అని చెప్పానని విన్నాను అన్నమాట. అయితే నేను పూర్తి స్థాయిలో చూడలేదు ఆ వీడియో ఎక్కడ వేయాలి అనేది. అయితే నాకు ఇప్పుడు నిజమే కదా, మరి ఈ చిన్న చిన్న రంధ్రాలు చేసుకొని ఎలుకలు, పందికొక్కులు, ఇంకా ఉడతలు, ఇంకా ఏంటేంటో తిరుగుతూ ఉంటాయి కదా చెట్టు మీదకి. ఉడతలు అంటే చెట్టు మీద కిందకి తిరుగుతూ ఉంటాయి, ఒక్కోసారి కిందకు కూడా వస్తాయి. ఇంకా చిన్న చిన్న జీవులన్నీ తిరుగుతూ ఉంటాయి, ఉడతలు, తొండలు, ఇంకా ఇలా చాలా తిరుగుతూ ఉంటాయి. ఎక్కడ వేయాలి అంటే బయట పడేసే వేస్తే ఇప్పుడు చెత్తలో పడేసామనుకోండి, పాపం ఆ చెత్త తీసుకెళ్ళే వాళ్ళు తెలియని రీతిగా వాళ్ళు అక్కడ వాళ్ళకు కూడా గుచ్చుకోవచ్చు. కాబట్టి ఎక్కడ పడేయాలో నాకు పెద్ద ప్రశ్న అయిపోయింది అన్నమాట, చిక్కుముడి అయిపోయింది. రెండు రోజుల నుంచి ఇట్లాగే పెట్టాను, ఏం చేయాలి అని ఎవరిని అడిగినా బయట పడేయమంటున్నారు. బయట పడేస్తే ఒక ముక్క కాదు, రెండు ముక్కలు కాదు, మొత్తం ఒక పెద్ద గ్లాసు ప్లేట్ అన్నమాట. ఇది బయట పడేస్తే ఎట్లాగా? ఒక్కోసారి పిల్లలు బాల్ పడిందని, లేకపోతే ఆ చెట్లలో ఏమన్నా అంటే ఆడుకునేటప్పుడు ఆ మొక్కలు, చిన్న చిన్న మొక్కలు తీసుకొని ఆడుకుంటూ ఉంటారు. తెలియని రీతికి అక్కడ పడేసామనుకోండి, గబక్కన పిల్లలు కదా, గబక్కన కాళ్ళు పెడతారేమో అన్నది ఒక భయము. ఇంటి ముందు ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడ పడేయటానికి. బయట పడేస్తే మరి చాలా జీవులకి మనం చూడం కదండి, ఏ జీవు ఎక్కడికి వస్తుందో, కుక్కలు వస్తాయో, నక్కలు వస్తాయో, పిల్లులు వస్తాయో ఏం చూడం కాబట్టి అవి తిరుగుతూ ఉంటాయి పాపం. వాటికి అవి కాళ్ళలో గుచ్చుకొని అంటే మనమన్నా హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటాం కానీ వాటికి ఎక్కడికి చూయించుకోవడం తెలియదు కాబట్టి మరి ఇది నాకు ఈ బయట ఎక్కడ వెయ్యాలి, భూమిలో వేస్తే ఇది భూమిలో కరుగుతుందా కరగదా అనేది ఒక ప్రశ్న అయిపోయింది అన్నమాట. సో కాబట్టి మీలో ఎవరైనా ఇలాంటి గాజు ముక్కలు, ఎందుకంటే కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు కదా, ఈ గ్లాసులు ఈ ఫేమ్స్ తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా, ఏదైనా చిన్న చిన్న మిగిలినవి వాళ్ళు ఎక్కడ పడేస్తారో నాకైతే తెలియదు. ఎవరన్నా అలాంటి వాళ్ళు ఈ వీడియో చూస్తే కొంచెం కామెంట్ చేయండి ఎక్కడ పడేయాలనేది. ఈ వీడియో ద్వారా ఇంకా అనేక మందికి కూడా ఒక ఎవరైనా చూసినప్పుడు కామెంట్ పెట్టినప్పుడు వాళ్ళు కూడా ఒక మంచి ఆలోచన చెప్పిన వారు అవుతారు. సో కాబట్టి నాకైతే తెలియట్లేదండి ఎక్కడ పడేయాలనేది. అర్థం కాకుండా రెండు మూడు రోజుల నుంచి ఇలాగే పెట్టేసాను. సరే, ఈ వీడియో చేస్తే కనీసం ఎవరన్నా సలహాని ఇస్తారేమో అనేది చేస్తున్నాను అన్నమాట. ఒక చిన్న ఆలోచన సహాయం చేసి సహాయపడండి ప్లీజ్ అండి. Thank you అండి.